ఏకలవ్యుని కథ చదువుదాం. మహాభారతంలో ఏకలవ్యుడు అనే గొప్ప శిష్యుడున్నాడు. అతడు కొండ జాతికి చెందినవాడు. అయినప్పటికీ అతనికి విలువిద్య అంటే ప్రాణం. ఒకసారి పాండవుల గురువైన ద్రోణాచార్యుని వద్దకు ఏకలవ్యుడు వెళ్ళాడు. తన మనుషుల్లోని కోరికను తెలియ అతని మనసులోని కోరికను తెలియజేశాడు. తనకు కూడా విలువిద్య నేర్పమని ఆచార్యుణ్ణి అడిగాడు. కానీ ఆ కాలం నాటి ఆచారాలు పట్టింపు వలన రాజులు తప్ప మిగిలిన వారెవ్వరూ విలువిద్యను నేర్చుకోరాదని ద్రోణుడు తిరస్కరించాడు. అయినప్పటికీ ఏకలవ్యుడు ద్రోణుని మనసులోని ద్రోణుని ఏకలవ్యుడు ద్రోణుని మనసులో తన గురువుగా భావించి అతని ప్రతిమను చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో విలువిద్యను సాధన చేశాడు. అర్జునితో సమానంగా విలువిద్యను ప్రదర్శించసాగాడు. ఇది గ్రహించిన అర్జునుడు ద్రోణుని వద్దకు వెళ్ళి ఏకలవ్యుడు విలువిద్యలో తనను మించిపోతాడేమోనని మదనపడసాగాడు. అప్పుడు ద్రోణుడు రాజకుమారులతో కలిసి ఏకలవ్యుని వద్దకు వెళ్ళి నాకు గురుదక్షిణగా నీ కుడి చేయి బొటన వేలును ఇమ్మన్నాడు. ఆ వేలు లేకపోతే విలువిద్యను ప్రదర్శించలేరు. ఏకలవ్యుడు క్షణం ఆలస్యం చెయ్యకుండా తన బొటనవేలును ఖండించి గురుదక్షిణగా సమర్పించాడు. కథ అంతా విన్నావు కదా? విన్నావా? ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాను, చెప్పు. ఈ కథ ఎందులోడిది?
ఏకలవ్యుడు.
ఏకలవ్యుడు కథ, ఓకే. ఈ కథ భారతంలోడిదా, రామాయణంలోడిదా, మహాభారతంలోనిదా, ఏ భాగవతంలోనిదా?
మహాభారతంలో.
మహాభారతంలోని ఏకలవ్యుడి కథ అన్నమాట. ఏకలవ్యుడు గురువు ఎవరు?
ఆ, ఇది మేడం ఆ ద్రోణాచార్యుడు.
ద్రోణా ద్రోణాచార్యుడు. ఏకలవ్యుడి గురువు ద్రోణాచార్యుడు.
ద్రోణాచార్యుడు.
కానీ ఆయన గురువు కాదు, అతను ఓన్గా నేర్చుకున్నది. కానీ అతను మనసులో దృఢంగా ద్రోణ ద్రోణాచార్యుని గురువుగా భావించి ఆయన ప్రతిమను అక్కడ పెట్టి అతను నేర్చుకున్నాడు.
క- కున్-
దీన్ని బట్టి నీకు అర్థమైంది ఏమంటే, గురువు ఉన్నా లేకపోయినా శ్రద్ధగా ఏదన్నా మనం అనుకుంటే దాన్ని సాధించవచ్చు. పట్టుదల అనేది ఉంటే నువ్వు మనసులో నేను ఫలాంది కావాలి అనే లక్ష్యం నీకుంటే గన నువ్వు ఎంత కష్టపడినా లాస్ట్కి నీ కష్టం విలువ నీకు దక్కుతుంది. ఫస్ట్ అనేది శ్రద్ధ, భక్తి, భయం అన్నీ ఉంటే మనకు ఏదన్నా సాధించగలుగుతాము. ఈ ఏకలవ్యుడికి గురువు దగ్గరికి వెళ్ళాడు కదా ఆ ద్రోణాచార్యుడు. అప్పుడున్న ఆయనది తప్పులేదు, అప్పుడున్న ఆచారాల ప్రకారం రాజులు మటుకే
మేడం ఎందుకు మేడం మేడం కట్ చేయమన్నాడు.
ఎందుకంటే బాణం బాణం వేయాలంటే ఏముండాలి? ఫస్ట్ బాణం ఎలా లాగుతాము, ఎలా వదులుతాము? బొటన వేలే ఉండాలి.
మేడం, నేను ఎంత తాగుతాను మేడం.
ఆ, విను, చూడు, ఇక్కడ చూడు, మనకు బొటన వేలే మెయిన్ అన్నమాట. అది ఉంటేనే బాణము ఇలా లాగుతాము, ఇలా వదులుతామన్నమాట. కాబట్టి ఆ వేలే లేకపోతే అతను నేర్చుకోలేడు. అర్జునుడు అంత గొప్పవాడు కా అతను చాలా గొప్పవాడు. కానీ అర్జునుడికేమి అతను ఉంటే అర్జునుడు గొప్పవాడని ఇది ఉండదు కాబట్టి ఆ వేలు తీపిచ్చేశాడు.
మేడం, మళ్ళీ ఎట్ట.